వాస్తు దిక్కులు మరియు వాటి అనుబంధ శక్తులు. వాస్తులో ఎనిమిది దిక్కులతో ప్రతిదానికి ఒక నిర్దిష్ట శక్తి మరియు ఉద్దేశం ఉంది. ఈశాన్యం నీరు మరియు ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంది. ఇది పూజా గదులు మరియు ధ్యాన స్థానాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆగ్నేయం అగ్నికి సంబంధించినది, వంటశాలలు మరియు శక్తి సంబంధిత ప్రాంతాలకు అనువైనది. నైరుతి భూమిచే నియంత్రించబడుతుంది. మాస్టర్ బెడ్రూమ్లు మరియు స్థిరత్వం మరియు బలమున్న ప్రాంతాలుగా ఉత్తమమైనది. వాయువ్యం గాలితో అనుసంధానించినది. అతిథి గృహాలు, అతిథి గదులు మరియు సామాజిక ప్రదేశాలకు అనువైనది. బ్రహ్మస్థానం భవనమంతటా శక్తి స్వేచ్ఛగా ప్రవహించడానికి కీలకమైన అంతరిక్షం అనే మూలకం. ఉత్తరం సంపద మరియు అవకాశాలతో ముడిపడి ఉంది, శ్రేయస్సుతో ముడిపడి ఉంది. తూర్పు కాంతి మరియు కొత్త ప్రారంభాలకు అనుబంధపడింది. పశ్చిమ సంతృప్తి మరియు కళలతో ముడిపడి కళ మరియు సంగీత గదులకు అనువైనది.